సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యం నా దేశం. సర్వసత్తాక అంటే దేశ అంతర్గత, విదేశాల విషయంలో దేశం స్వతంత్రంగా వ్యవహరించడం. సామ్యవాద అంటే దేశ వనరులు దేశంలోని అందరికీ వినియోగించేలా చేయడం. లౌకిక అంటే అన్ని మతాలకు ప్రాధాన్యత ఇవ్వడం. ప్రజాస్వామ్యం అంటే ప్రజలందరూ భాగం కావడం. గణతంత్ర అంటే రాజ్యాంగబద్ధంగా పాలన సాగడం. స్వతంత్ర భారతంలో ఈ మాటలను తూచా తప్పకుండా పాటించినా పాటిస్తున్న ఒకే ఒక్క ప్రభుత్వం మోదీ ప్రభుత్వం. దేశంలోనే కాదు, విదేశాల్లో సైతం స్వతంత్రంగా వ్యవహరిస్తూ ఏ దేశానికి భయపడకుండా సర్వసత్తాక దేశంగా మోదీ ప్రభుత్వం భారత్ను నిలిపింది. సామ్యవాద పద్ధతిలో దేశ వనరులను దేశ ప్రయోజనాల కోసం వాడుతున్న పాలకుడు మోదీ. అన్ని మత విశ్వాసాలకు విలువనిస్తూ పాలిస్తున్నాడు మన మోదీ. రాజ్యాంగబద్ధ పాలన చేస్తూ గణతంత్ర దేశాన్ని అభివృద్ధి వైపుకు నడిపిస్తున్న తారక మంత్రం మోదీ. నరేంద్రుడి పాలనలో దేశం సుభిక్షం, ప్రతి ఒక్కరూ సురక్షితం, ప్రతి లబ్ధిదారుడికి ప్రభుత్వ బలం, దేశ పౌరులందరికీ అభివృద్ధి పథం. భారత చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగిన అధ్యాయం.